హాయ్ వియర్స్, ఈరోజు స్వాతి సరస కథతో మీ ముందుకు వస్తున్నాం. అశ్లీలత లేని సరసం మీకు అందిస్తున్నాం. ఈ కథ తప్పక మీ మనసు దోచుకుంటుంది. ఈ కథ స్వాతి వారపత్రిక నవంబర్ 3, 1995 సంచికలో ముద్రితం అయ్యింది. రచయిత ఎన్ శివనాగేశ్వరరావు. ఇక ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్దాం. కథ పేరు చిక్కావు చేతిలో చిలకమ్మ. Madras central station Howrah mail అప్పుడే వచ్చి ఆగింది. ప్లాట్ఫామ్ అంతా వచ్చే పోయే పాసింజర్లతో రద్దీగా ఉంది. స్వామి ప్లాట్ఫామ్ మధ్య నిలబడి పాసింజర్స్ వంక పరిశీలనగా చూస్తున్నాడు. అతని కళ్ళు అలవాటుగా ట్రైన్లోంచి ఒంటరిగా దిగిన ఆడపిల్లలను గుచ్చి గుచ్చి చూస్తున్నాయి. సినిమాల్లో హీరోయిన్గా నటించేసి బోలెడంత పేరు డబ్బు గడించాలని కలలు కంటూ ఎందరో ఆడపిల్లలు ఇంట్లో చెప్పకుండా పారిపోయి వచ్చి ఒంటరిగా మద్రాసు చేరుకుంటూ ఉంటారు. అలాంటి ఆడపిల్లలను గుర్తించి వాళ్లతో మాటలు కలిపి హీరోయిన్ వేషాలు ఇప్పిస్తానని చెప్పి తీసుకుపోయి ఎక్స్ట్రా వేషాలు ఇప్పిస్తూ ఉంటాడు స్వామి. ఆ తరువాత అనుభవం నేర్పిన పాఠాలతో వాళ్ళు నెమ్మదిగా స్వామి సలహా సహకారాలతో సైడ్ బిజినెస్లోకి దిగి ఆరోగ్యాలు పాడు చేసుకుని జీవితాలు నాశనం చేసుకుంటారు. స్వామి వయసు 50 ఉంటుంది. ఆ వృత్తిలో 20 ఏళ్ల అనుభవం ఉంది. రొటీన్గా స్వామి ఒంటరిగా దిగిన ఆడపిల్లల వంక చూస్తున్నాడు. చాలామంది అలవాటుగా లగేజీతో చకచక నడుచుకుంటూ పోతున్నారు. అటువంటి వారి నుంచి స్వామి చురుకుగా చూపు మరల్చుకొని వేరే వంక దృష్టి సారించసాగాడు. 5 నిమిషాల తర్వాత అతని వేట ముగిసింది. పిట్ట వలలో చిక్కడానికి సిద్ధంగా కనిపించింది. ఆ అమ్మాయి చివరిగా ఒంటరిగా బెరుకుగా ట్రైన్లోంచి దిగింది. వయసు 20 మించి ఉండదు. అమ్మాయి బంగారు ఛాయితో మెరిసిపోతున్నది. చూడగానే కొట్టొచ్చినట్లు కనిపించే ఆమె పెద్ద కళ్ళు ఎవరినైనా ఇట్టే ఆకట్టుకుంటాయి. సన్నటి నాసిక, లేత కొబ్బరి లాంటి పల్చటి చెక్కిళ్ళు, చిన్ని పెదవులు, నవ్వితే తలతలమని మెరిసే చక్కని పలువరుస, సన్నటి నడుము, పొడవాటి జట. ఆమె నడకలో మంచి హుందాతనముంది. ఆ అమ్మాయిని చూడగానే స్వామి కళ్ళు ఒక్కసారిగా మెరిశాయి. అంతటి అందగత్తెను అతను ఇటీవల కాలంలో చూడలేదు. అతనికి వెంటనే రాజన్ జ్ఞాపకానికి వచ్చాడు. వారం క్రితం రాజన్ స్వామికి ఫోన్ చేసి, వచ్చే వారం సింగపూర్ వెళ్ళిపోతున్నాను, అక్కడే సెటిల్ అయిపోతాను, మరిక ఇండియా రాను, ఆఖరిసారిగా మంచి కొత్త పిట్టను పట్రా అని పురమాయించాడు. ఇలాంటి పిట్టను తీసుకుని వెళ్తే తన పంట పండిందే అనుకున్నాడు స్వామి.
ఆ అమ్మాయి ట్రైన్ దిగి 5 నిమిషాలు అలానే నిలబడింది. కొత్తగా మద్రాసు వచ్చిన అమ్మాయిలు అలా స్టేషన్లో దిగిన తర్వాత కొంతసేపు అంతర్మదనం చెందుతారు. చేస్తున్నది తప్పేమో, మరలా తమ ఇంటికి పోదామా అని మరోసారి పునరాలోచిస్తారు. అయితే ఎదురుగా మద్రాసు మహానగరం రారమ్మని ఆహ్వానిస్తూ ఉంటుంది. వెనుతిరిగి వెళ్లేవాళ్ళు అరుదు. ఆ అమ్మాయి 10 నిమిషాల తర్వాత ఒక రైల్వే కూలీని ఆపి ఏదో అడిగింది. వాడు తమిళంలో ఏదో చెప్పాడు. ఆ అమ్మాయికేమీ అర్థం కాలేదని స్వామి గ్రహించాడు. ఆ అమ్మాయి నెమ్మదిగా పోయి లేడీస్ వెయిటింగ్ రూమ్లో కూర్చుంది. ఓ గంట తర్వాత బయటకు వచ్చింది. స్వామి మరిక సందేహించకుండా ఆమె వద్దకు పోయి తమిళంలో ఎక్కడికి పోవాలి అని అడిగాడు. అందుకు ఆ అమ్మాయి నాకు తమిళం రాదు అని తెలుగులో చెప్పింది. వెంటనే స్వామి, నీవు తెలుగు అమ్మాయివా? నేను తెలుగువాడినే, నా పేరు స్వామి అని పరిచయం చేసుకున్నాడు. తెలుగు మాట వినగానే ఆ అమ్మాయి ముఖం సంతోషంతో వికసించింది. నీ పేరేమిటమ్మా అని అడిగాడు స్వామి. రేఖ అని బదులిచ్చిందా అమ్మాయి. అందమైన పేరు నీలానే అన్నాడు స్వామి. Thanks అంది రేఖ కొద్దిగా సిగ్గుపడుతూ. అది గమనించిన స్వామి మనసులో కొద్దిగా జాలిపడ్డాడు. ఈ అందమైన సిగ్గు కొద్ది కాలంలో మాయమై వైరాగ్యంగా మారుతుందని అతనికి తెలుసు. అతను అటువంటి ఫీలింగ్ మనసులో చెరిపివేసి ఎక్కడికి వెళ్ళాలో చెప్పనే లేదు అన్నాడు. రేఖ హ్యాండ్ బ్యాగ్లోంచి చిన్న పేపర్ కటింగ్ తీసి స్వామికి అందించింది. కావలెను, మేము తీయబోయే సినిమాలో నటించుటకు అందమైన హీరోయిన్ కావలెను. నటనానుభవం లేకపోయినా పర్వాలేదు. మంచి రూపం ఉన్నవారు క్రింది చిరునామాను సంప్రదించండి. పేపర్ కటింగ్ చూసిన స్వామి, ఈ అడ్రస్ వాళ్ళు నాకు బాగా తెలుసు. ఇంతకుముందు చాలామంది కొత్త హీరోయిన్లను పరిచయం చేశారు. నేను అటే వెళ్ళాలి, వస్తావా అమ్మా అని అడిగాడు. రేఖ అతని వంక కొద్దిగా అనుమానంగా చూసింది. ఆమె ఫీలింగ్ గమనించిన స్వామి, ఏమ్మా అనుమానిస్తున్నావా? నా బిడ్డ లాంటి దానివి అన్నాడు. రేఖ కొంచెం ధైర్యం తెచ్చుకొని వస్తాను అన్నట్లు తల ఊపింది. స్వామి ముందు కదిలాడు. అతని వెనక రేఖ సూట్ కేసు తీసుకుని అనుసరించింది. స్వామి ఆటో డ్రైవర్కి ఎక్కడికి పోవాలో చెప్పాడు. ఇద్దరూ ఆటో ఎక్కారు. స్వామి అడిగాడు, ఏ ఊరమ్మా మీది అని. వైజాగ్ అని చెప్పింది రేఖ. ఆమె పెట్టుకున్న పూల వాసన కొద్దిగా స్వామి ముక్కుపుటలకు సోకింది. స్వామి ఆమె అందాన్ని మరోసారి తృప్తిగా పరికించాడు. అతని దృష్టి ఆ అమ్మాయి మెడలోని బంగారు గొలుసు మీద, చేతికున్న 4 బంగారు గాజుల మీద పడింది. రేఖ చేతికి ఉన్న రిస్ట్ వాచ్ కూడా గోల్డ్ చైన్తో మెరుస్తున్నది. కలవారి అమ్మాయి అనుకున్నాడు స్వామి. ఎంతవరకు చదివావు అని అడిగాడు స్వామి. డిగ్రీ అంది రేఖ. ఆటో టీ నగర్లోని ఒక బంగ్లా ముందు ఆగింది. స్వామి ఆటోలోంచి దిగి మీటర్ చూసి ఆటో డ్రైవర్కి ఎంత ఇవ్వాలో రేఖతో చెప్పాడు. రేఖ హ్యాండ్ బ్యాగ్లోంచి డబ్బు తీసి ఇచ్చింది. రేఖ అక్కడున్న బోర్డు మీది అడ్రస్ చూసింది. పేపర్ కటింగ్లో ఉన్న అడ్రస్కి వచ్చిన చోటికి సంబంధం లేదని గ్రహించింది. అదే అడిగింది స్వామిని. స్వామి చిన్నగా నవ్వి ఈ ఆఫీసు కూడా వాళ్ళదే అని నమ్మకంగా చెప్పాడు. మనసులో మాత్రం తెలివైన అమ్మాయే అనుకున్నాడు. ఇద్దరూ ఆ బంగ్లాలోకి నడిచారు. స్వామి రేఖను అక్కడున్న సోఫాలో కూర్చోబెట్టి రాజన్కి ఫోన్ చేశాడు. అరగంటలో వచ్చేస్తానని చెప్పాడు రాజన్. ఈలోపు స్వామి రేఖకు కాఫీ తెప్పించాడు. వద్దు అంటూనే కాఫీ తాగింది రేఖ. నిద్రలేమితో ఆమె కళ్ళు మూతలు పడుతున్నాయి. అది గమనించాడు స్వామి. అరగంటలో రాజన్ వచ్చాడు. సోఫాలో కూర్చుని ఉన్న స్వామితో మాట్లాడుతున్న రేఖను చూడగానే అతని కళ్ళు మెరిశాయి. అంతటి అందాన్ని చూడగానే అతని మనసు పులకించింది. రాజన్ని చూడగానే స్వామి లేచి నిలబడి, నమస్తే సార్, రేఖా మేడం, మీ సినిమాలో కాబోయే హీరోయిన్ అని పరిచయం చేశాడు. Hello, nice to meet you అన్నాడు రాజన్. హలో అంది రేఖ చిరుసిగ్గుతో. ప్లీజ్ కమిన్ అని లోనికి నడిచాడు రాజన్. అతని వయసు 30 మించదు. బ్రౌన్ కలర్ సూట్లో అందంగా, అంతకు మించి టీవీగా ఉన్నాడు. స్వామి, రేఖ అతన్ని అనుసరించారు. ప్లీజ్ బీ సీటెడ్ అని చైర్ చూపించాడు రాజన్. Thank you అని కూర్చుంది రేఖ. రాజన్ బెల్లు కొట్టగానే ప్యూన్ పరిగెత్తుకు వచ్చాడు. వెంటనే పోయి స్టిల్ ఫోటోగ్రాఫర్ని తీసుకురా అని పురమాయించాడు రాజన్. అంతలో ఫోన్ రింగ్ అయింది. రాజన్ ఫోన్ మాట్లాడుతుండగా స్వామి చిన్నగా రేఖతో, రేఖ, నేను బయట ఉంటాను, భయం లేదు, అయ్యగారు చెప్పినట్లు విను, ఇంత మంచివాడు మెడ్రాసులోనే లేడు, నీవు ఆయనకు నచ్చావంటే సూపర్ హీరోయిన్ అయిపోతావు అన్నాడు. రేఖ చిన్నగా తల ఊపింది. స్వామి బయటకు కదిలాడు. రాజన్ ఫోన్ క్రెడిల్ చేసి రేఖ దగ్గరకు వచ్చి, really you are so beautiful అన్నాడు. Thanks అంది రేఖ. మీకు thanks చెప్పించి మరేం మాటలు రావా అన్నాడు రాజన్ జోక్ చేస్తూ. అతను తెలుగు బానే మాట్లాడుతున్నాడు గాని అరవ యాస చోటు చేసుకుంది. బదులుగా రేఖ చిన్నగా నవ్వింది. రాజన్ ఆమెకు ఆల్బమ్ అందించాడు. రేఖ పేజీలు తిప్పింది. అందులో చాలామంది అమ్మాయిల ఫోటోలు ఉన్నాయి. అందులో కొందరు తనకంటే అందంగా ఉన్నారనుకుంది రేఖ.
మేము తీయబోయే సినిమాలో నటించడానికి వచ్చిన అమ్మాయిల ఫోటోలవి. అయితే వాళ్ళెవరూ నాకు నచ్చలేదు అన్నాడు రాజన్ రేఖ వంక పరిశీలనగా చూస్తూ. రేఖ ముఖంలో ఏ భావమూ కనిపించలేదు. అంతలో స్టిల్ ఫోటోగ్రాఫర్ వచ్చాడు. అతనితో రాజన్ రేఖను ఏ ఏ భంగిమల్లో ఫోటోలు తీయాలో చెప్పాడు. అందుకోసం రేఖ 2-3 డ్రెస్సులు మార్చవలసి వచ్చింది. ఆ డ్రెస్సులు తెప్పించే ముందు రాజన్ రేఖ వంక ఒక క్షణం పరిశీలనగా చూసి ఆమె కొలతలు చెప్పాడు. ఆ డ్రెస్సులు ఆమెకు ఖచ్చితంగా సరిపోయాయి. తన కొలతలు అంత ఖచ్చితంగా అతను ఎలా చెప్పగలిగాడో రేఖకు అర్థం కాలేదు. ఫోటోల కార్యక్రమం ముగిసిన తర్వాత రాజన్ ఫోటోగ్రాఫర్తో, రేపు మార్నింగ్కి ఫొటోస్ రెడీ కావాలి, రేపే హీరోయిన్ ఫైనల్ సెలక్షన్ అని చెప్పాడు. స్టిల్ ఫోటోగ్రాఫర్ వెళ్ళిపోయాడు. రేఖాజీ, రాత్రి ప్రయాణంలో అలసిపోయినట్లున్నారు. స్నానం, బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసి రెస్ట్ తీసుకోండి. సాయంత్రం చిన్న యాక్షన్ టెస్ట్ ఉంటుంది. ఈ రాత్రి గడిచాక రేపు మీరు హీరోయిన్గా సెలెక్ట్ అయింది లేనిది చెప్తాం అన్నాడు రాజన్. తప్పక సెలెక్ట్ చేయండి అన్నట్లు రేఖ అతని వంక అభ్యర్థనగా చూసింది. అది గమనించిన రాజన్ భరోసాగా నవ్వుతూ ఆమెకు రూమ్ చూపించాడు. అతను సింగపూర్ వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వడానికి అప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నాడు. మరునాడే ప్రయాణం. ఎక్కడెక్కడో దాచిన సొమ్మంతా క్యాష్ చేసుకున్నాడు. తరువాత 10 గంటల ప్రాంతంలో రేఖ రూమ్కి వెళ్ళి తలుపు తట్టాడు. రేఖ తలుపు తీసి రాజన్ని చూడగానే బిడియంగా పక్కకు తప్పుకుంది. అతను లోనికి వచ్చి బెడ్ మీద కూర్చొని రేఖకు తన పక్కన ప్లేస్ చూపించాడు. అయితే రేఖ అక్కడున్న కుర్చీలో కూర్చుంది. అతను ఇబ్బందిగా కదిలాడు. అప్పటికే అతనిలో కోరిక రగిలింది. ఈ అమ్మాయికి సినిమా ఇండస్ట్రీ గురించి అసలేం తెలియదులా ఉంది అనుకున్నాడు. అంత తాజా అందం రుచి చూసి చాలా రోజులైంది. అతని మనసు హుషారుగా ఉంది. రాజన్ రేఖ దగ్గరకు వెళ్ళి ఆమె చెయ్యి అందుకొని ముద్దు పెట్టుకున్నాడు. రేఖ చెయ్యి లాగేసుకుని అతని వంక బెదురుగా చూసింది. రాజన్, రేఖాజీ, నెక్స్ట్ వీక్ షూటింగ్ మొదలవుతుంది. మీకు అడ్వాన్స్గా 50,000 ఇస్తాను. షూటింగ్ అయ్యాక 1,00,000 ఇస్తాను అన్నాడు. Thanks అంది రేఖ. రాజన్ కాంక్షగా ఆమె వంక చూస్తూ, ఇంత అందాన్ని ప్రేక్షకులకు అందించబోతున్న నాకు thanks మాత్రమేనా అన్నాడు. రేఖ ఏం మాట్లాడలేదు. రాజన్ ఆమెను కుర్చీలోంచి పైకి లేపి బెడ్ వైపు నడిపించుకుపోయాడు. రేఖ అతనికి దూరంగా జరిగి, ఇలాంటివి నాకిష్టం లేదు అంది. రాజన్ మరిక ఉపేక్షించలేకపోయాడు. ఆమెను విసురుగా బెడ్ మీదకు తోసి, హీరోయిన్ వేషం ఊరికినే ఇస్తారనుకున్నావా అని అంటూ మొరటుగా ఆమె మీద పడ్డాడు. రేఖ అతన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తూ విసురుగా అతన్ని పక్కకు నెట్టింది.
ఆమె బలానికి అతను హతాశుడయ్యాడు. రేఖ మెరుపు వేగంతో బాత్రూంలో దూరి గడియ వేసుకుంది. రాజన్ పైకి లేచి వెళ్ళి బాత్రూం తలుపు నెట్టి చూశాడు. తలుపు చాలా దృఢంగా ఉంది. రాజన్కి రేఖ వ్యవహారం తలనొప్పిగా అనిపించింది. అయితే ఆమె అందం ఊరిస్తూనే ఉంది. అంతలో తలుపు చప్పుడయింది. రాజన్ తలుపు తెరిచాడు. ఎదురుగా స్వామి. అతనికి విషయం చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. స్వామి బాత్రూం తలుపు తట్టి, అమ్మా రేఖ, అయ్యగారు వెళ్ళిపోయారు, బయటికి రామ్మా అని మార్ధవంగా పిలిచాడు. 10 నిమిషాల తర్వాత రేఖ నెమ్మదిగా తలుపు తీసింది. ఆమె కనుల నిండుగా కన్నీళ్లు. అది చూసిన స్వామి ఆమె కన్నులు తుడిచి, అసలు ఏమైందమ్మా అని అడిగాడు. రాజన్ తన మీద జరపబోయిన అత్యాచారం గురించి చెప్పింది రేఖ. అతను అటువంటి మనిషిని అనుకోలేదమ్మా, సారీ, ఇప్పుడు నిన్ను తీసుకుపోయి ట్రైన్ ఎక్కిస్తాను, మీ ఊరు వెళ్ళిపో అన్నాడు స్వామి అనునయంగా. రేఖ తల ఊపింది. ఆమెకింకా వెక్కిళ్ళు వస్తూనే ఉన్నాయి. ఒక్క నిమిషం అని స్వామి బయటకు పోయి కూల్ డ్రింక్ తెచ్చి తాగమ్మా అన్నాడు. ఆమెకు తెలియకుండా కూల్ డ్రింక్లో బ్రాందీ కలిపాడు. అది తెలియని రేఖ నెమ్మదిగా డ్రింక్ తాగింది. 5 నిమిషాలు గడవకుండానే ఆమె కళ్ళు మూతలు పడసాగాయి. అది గమనించిన స్వామి, కొంచెం సేపు రెస్ట్ తీసుకో, ట్రైన్ ఎప్పుడో కనుక్కొని వస్తాను అను బయటకు వెళ్ళి తలుపు వేశాడు. మరి కొంచెం సేపటికి రాజన్ వచ్చాడు. అతను సూట్ కేసుతో వచ్చాడు. అది చాలా బరువుగా ఉంది. అతను తలుపు తీసి గదిలోకి వెళ్ళి సూట్ కేసు భద్రంగా ఒక మూల ఉంచి రేఖ వైపు చూశాడు. ఆమె బెడ్ మీద ఉంది. పైట తొలగి ఉంది. ఆమె మత్తులో ఉందని గ్రహించిన రాజన్ మనసులోనే స్వామిని అభినందించాడు. నెమ్మదిగా రేఖ ప్రక్కన చేరి ఆమెను కౌగిల్లోకి తీసుకున్నాడు. రేఖ అతన్ని తోసేయాలని చూసింది. అయితే బలం చాలలేదు. రాజన్ తృప్తిగా ఆమె అందాన్ని ఆస్వాదించాడు. ఆ సమయంలో రాజన్ చాలా సంతోషంగా ఉన్నాడు. శాశ్వతంగా సింగపూర్ వెళ్ళిపోతున్నాడు. వెళ్లే ముందు రేఖ వంటి బ్యూటీని ఎంజాయ్ చేశాడు. అతను బ్యాగ్లోంచి విస్కీ బాటిల్ తీసి ఫుల్గా మందు కొట్టేశాడు. అతని మనసు మరింత హుషారెక్కింది. అతను మరలా రేఖ పక్కన చేరి ఆమెను దగ్గరకు తీసుకున్నాడు.
రాజన్కి మెలకువ వచ్చేసరికి బాగా తెల్లారిపోయింది. పక్కన రేఖ లేదు. బాత్రూంలోంచి నీళ్ల చప్పుడు వినిపిస్తున్నది. రాజన్ బద్ధకంగా కొంతసేపు అలానే పడుకున్నాడు. అంతలో రేఖ అందాలు మదిలో మెదిలాయి. ఆమె అందాన్ని మరోసారి తాకడానికి పైకి లేచి బాత్రూం వైపు కదిలాడు.
బాత్రూం తలుపు బోల్ట్ వేసి ఉండకపోవడం గమనించి సన్నగా ఈలవేసి తలుపు తోశాడు. అంతే, రాజన్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అక్కడ రేఖ లేదు. వెళ్ళి రూమ్ ఎంట్రన్స్ తలుపు తీయాలని చూశాడు. బయట లాక్ చేసి ఉన్నట్లు గ్రహించాడు. మరుక్షణం అతని మనసులో ఒక అనుమానం చోటు చేసుకుంది. పరుగున వెళ్ళి సూట్ కేస్ ఓపెన్ చేశాడు. అతని గుండె గుభేల్మంది. అందులోని కరెన్సీ కట్టలు మాయమయ్యాయి. అందులో ఒక చిన్న లెటర్ మాత్రం ఉంది. లెటర్ ఓపెన్ చేశాడు రాజన్. ఉత్తరమంతా తమిళంలో రాయబడి ఉంది. అక్షరాలు కుదురుగా ఉన్నాయి. డియర్ రాజన్, షాక్ అయి ఉంటావు కదూ. మీ మదరాసీలు గొప్ప మోసగాళ్ళని విని ఓ చూపు చూద్దామని బొంబాయి నుంచి వచ్చాను. వచ్చాక తెలిసింది మీరు మా ముందు దిగదుడుపని. మీరు విసిరిన వలలో నేను చిక్కడం నిజంగా మీ దురదృష్టం.
నిజానికి మీరనుకున్నట్లు నేను కొత్త పిట్టను కాను, బొంబాయి పిట్టను. నా సర్వీస్లో మీలాంటి వాళ్ళను ఎందరినో చూశాను. నా గురించి రెండు మాటలు చెప్పుకుంటాను. 10 భాషల వరకు అనర్గళంగా మాట్లాడగలను. 5-6 భాషలు తప్పులు లేకుండా రాయగలను. సోడా లేకుండా ఫుల్ బాటిల్ విస్కీ తాగినా కిక్కెక్కని స్థాయి నాది. నీ చెంచాగాడు స్వామి కూల్ డ్రింక్లో ఔన్స్ బ్రాందీ కలిపాడు. అది నన్నేం చేయగలదు? ఒక రాత్రి గడిపినందుకు 25 లక్షలు. నీకు చాలా రుణపడి ఉంటాను. నాకు నటనే రాదన్నావు. నీ అంత ఫూల్ మరొకరు ఉండరు కదూ. నన్ను పట్టుకోవాలని చూడకు. ఈ పిట్ట ఒకసారి ఎగిరాక మరిక దొరకదు. ఇట్లు బొంబాయి పిట్ట రేఖ. ఉత్తరం చదవడం పూర్తి చేసిన రాజన్కి గుండెలో నొప్పిగా అనిపించి కుప్పకూలిపోయాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్వాతి సరస కథ. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Have a good day.